ఏపీలో చెత్త పన్నుపైన వివాదం ముదురుతోంది. పన్ను చెల్లించకపోతే డ్రైనేజ్, ఇళ్లలో చెత్త తీసుకువెళ్లమన్న సచివాలయ ఉద్యోగుల తీరుపైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఇంత ఎక్కువ వేస్తున్నారన్న, ఈ చెత్తకు కూడా పన్ను ఎత్తుంటే ఇంకెక్కడ కడతా ఉన్నాయి.
ఆర్టీసీ ఛార్జీలు ఇవాల్టి నుంచే అమల్లోకి వచ్చాయి. వేకువజామున ఫస్ట్ బస్ డిపో నుంచి కదిలినప్పటి నుంచే ఈ మోత మొదలైంది.
అరవై రూపాయలు వచ్చాము, ఎనభై డెబ్బై వచ్చాము, వాళ్ళు ఎనభై ఐదు. ఈ ప్రభుత్వం ఉంటే కొన్నాళ్ళకి అయిపోయినట్టే. ఇవన్నీ అమ్ముకోవాలి చాలా తలవాడికి.
ముప్పై ఐదు రూపాయలు యాభై చేశాడు, యాభై యాభై ఐదు చేశాడు, వంద రూపాయలు చేస్తాడు వీడు. చేసింది ఏం లేదు, రోడ్డు పోయలేదు, సావలేదు, మూడేళ్ళు అయిపోయింది. ఎందుకు ముఖ్యమంత్రి దొంగల ముఖ్యమంత్రి?
ఏం తేడా సార్, మొత్తం బాధుడే కదండి. ఒకటేంటి రెండేంటి, అన్ని రకాల బాధుడే.
ఏపీలోని నగరాలు, పట్టణాల్లో ఇళ్ల నుంచి చెత్త పన్ను వసూలు నిలిపివేశారు.
ఈరోజు చెత్త మీద పన్ను చేసాం.
అధికారంలోకి వచ్చాక చెత్త పన్ను రద్దు చేస్తామని tdp అధినేత చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఎన్డీఏ అధికారంలోకి రావడంతో వసూళ్లు నిలిపివేయాలని వార్డు సచివాలయాలకు, పుర కమిషనర్లకు సూచించారు.
మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించేందుకు ఏపీఎస్ఆర్టీసీ కసరత్తు చేస్తోంది. ఉచిత బస్సును ఉగాది కానుకగా మహిళలకు అందించాలని ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇప్పటికే మంత్రుల కమిటీ కర్ణాటక వెళ్లొచ్చింది. అధికారులు సైతం ఉచిత బస్సు అమల్లో ఉన్న రాష్ట్రాలకు వెళ్లి అక్కడి విధానాలు పరిశీలించారు.
మన పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, అలాగే తెలంగాణలో ఈరోజు ఉచిత ప్రయాణం ఇస్తున్నాం ఆర్టీసీ బస్సుల్లో. మన రాష్ట్రంలో కూడా రాబోయే రెండు నెలల్లో అవకాశాన్ని మహిళామూర్తులు కల్పించేదానికి చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇది అందరికీ, ఆడవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. ఎంప్లాయీస్కి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ వచ్చి విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుంది.